హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇంకా ఇల్లు మారిన మామూలుగా అక్కడక్కడ అట్లా అట్లా సదరేసుకున్నాను, కానీ ఇంకా ఫుల్ ఉంది సదరడము. టీవీ స్టాండ్ పాతదైపోయింది. డ్రెస్సింగ్ టేబుల్ అంతవరకు ఇక్కడ పెట్టాను, కానీ తర్వాత దాన్ని సెట్ చేసుకోవాలి. ఇంకా హాల్లో అయితే ఇట్లా మామూలుగా సర్దేసుకున్నాను. కిచెన్ చూద్దాం రండి. ముందు కిచెన్ సదిరేసుకున్నా. ఇంట్లోకి రాగానే మా గ్రైండర్లు, బిందెలు అన్నీ తోముకున్న, స్టాండ్ కూడా. అసలు ఇల్లు మారడం అంటే వామ్మో ఎంత పని అసలు. ఇట్లా సర్దుకున్నా నేనైతే. ఇవన్నీ కొన్ని బాగా దుమ్ము ఉన్నాయి, తోమేసుకొని తుడిచేసుకొని సర్దుకున్నా. కొంచెం దుమ్ము లేని అవి అట్లా మామూలుగా ఒక క్లాత్తో తుడిచి సర్దేసిన. ఇప్పుడు అంత ఓపిక అయితే లేదు. ఇట్లా సర్దుకున్నా. బాల్కనీ డోర్ మ్యాట్లు ఉతికి అక్కడ పక్కన పెట్టిన, ఇంకా ఆరేయలేదు. ఇక్కడైతే ఇట్లా సర్దేసుకున్నా. తర్వాత హాల్లో అయితే డైనింగ్ టేబుల్ ఇట్లా కిచెన్లోకి వెళ్ళి రాగానే డైనింగ్ టేబుల్ ఇక్కడ పెట్టుకున్నా. కొన్ని స్నాక్స్ పచ్చళ్ళు అట్లా పెట్టి దానికి ఇట్లా పెట్టాను. ఇక్కడ దేవుళ్ళు ఒక స్టూల్ వేసి ఇక్కడ దేవుళ్ళు పెట్టుకున్నాను. ఇంకా ఇల్లు సదరడం వల్ల ఇవాళ పూజ కూడా చేయలేను, తర్వాత చేస్తాను. గాజు ఐటమ్స్ ఇవన్నీ తోమేసుకొని తుడిచేసుకొని చాలా వరకు తీసేసిన. అసలు ఎంత సామాను, రిటర్న్ గిఫ్టులు ఎప్పటి నుంచో కొనుక్కున్న ఈ గిఫ్టులు చాలా ఉండే. పిల్లల మెడల్స్ ఎప్పుడు గుర్తుంటాయని కొన్ని ఉంచిన తప్ప అన్ని మెడల్స్ కూడా చాలా వరకు తీసేసిన, చాలా సామాన్ తీసేసిన అసలు. ఫ్రిడ్జ్ ఇక్కడ పెట్టుకున్నాను, ఇట్లా పెట్టుకున్నాను ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ ఇట్లా పెట్టుకున్నాను. తర్వాత బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది ఇంకా ఈ బట్టలన్నీ మడతలు పెట్టాలి, అవన్నీ ఉతికి పెట్టుకున్నాను కానీ నేను అసలు 3 రోజుల నుంచి మడతలు పెట్టలేదు. ఇవన్నీ సర్దుకోవాలి, బట్టలన్నీ ఈ షెల్ఫ్లలో మార్చుకోవాలి. ఇంకా అక్కడైతే బాత్రూము, బీరువా అయితే ఇక్కడ పెట్టుకున్నాను. పదండి ఆ బెడ్రూమ్ చూపిస్తా.
ఇదైతే అసలు సర్దడం కాదు, అసలు టచ్ కూడా చేయలేదు. సామాన్ చూసారా, ఇవన్నీ సర్దుకోవాలి. నేను తర్వాత సర్దుకుంటా. ముందు హాలు, కిచెను, బెడ్రూము సర్దుకున్నాను, ఈ తర్వాత సర్దుతాను. స్టోర్ రూమ్ లాగా ఇట్లా పడేసిన ఇక్కడ ఎక్కడ సామాన్ అక్కడ. చూసారా, చాలా వరకు అన్నీ పడేసిన వేస్ట్ సామాన్ అంతా. అసలు ఎంత సామాన్ ఉండే, కిచెన్లో కూడా చాలా సామాన్ అంతా తీసేసిన అండి. ఏవి అవసరమో అవే ఉంచుకోవాలి, ఎక్కువ ఉంచుకున్నాం అనుకో మనకు పనే. అంతేనండి. ఇగో హాల్ అయితే ఇందులో కూడా చాలా సామాన్ తీసేసిన, సింపుల్గా ఏవి అవసరమో అవే ఉంచుకున్నా. ఇదే అండి మా కొత్త ఇల్లు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.